Ys Jagan.
ఆ రోజు సోనియా గాంధీ గారితోనే కొట్లాడాం, చంద్రబాబు నాయుడు గారితోనే కొట్లాడతాం, ఇంకా ఎవరితోనో కానీ కొట్లాడతామని చెప్పి గుర్తుపెట్టుకోండి.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో పార్టీ ప్రచారంలో బిజీ బిజీగా గడుపుతున్న సీఎం జగన్మోహన్ రెడ్డి తాజాగా ఒక ప్రముఖ న్యూస్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా యాంకర్ అడిగిన ప్రశ్నలకు తనదైన శైలిలో సమాధానాలు ఇచ్చారు. ఈ క్రమంలో జగన్ మాట్లాడుతూ
అసలు ఫోన్ లేదు. నా నెంబర్ నాకే తెలియదు. అసలు నా నెంబరే లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నెంబరే లేదు, ఫోను లేదు.
తాను సెల్ ఫోన్ వాడనని, ఫోన్ వాడే టైం తన దగ్గర ఉండదని, ఎవరికైనా ఫోన్ చేయాల్సి వస్తే తన పిఏలు, ఆఫీస్ సిబ్బంది పక్కనే ఉంటారు కాబట్టి వారే చూసుకుంటారని, ఇక ఖాళీ సమయం దొరికితే తన కుటుంబం పిల్లలతో గడుపుతానని, వారే ప్రపంచమని స్పష్టం చేశారు. ఇక అప్పుడప్పుడు ఓటీటీ మాధ్యమాల్లో, నెట్ఫ్లిక్స్లలో సినిమాలు చూస్తూ ఉంటానని, తనది చిన్న జీవితమని, తనకంటూ ప్రత్యేకించి ప్రైవేట్ లైఫ్ ఏమీ ఉండదని, పబ్లిక్ లైఫ్ ప్రైవేట్ లైఫ్ అంతా ఒక్కటే అన్నారు. అలాగే తన 5 సంవత్సరాల పాలనలో రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ జరగని అభివృద్ధి చేశామన్నారు. రాష్ట్రానికి 1,00,000 కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయని, గత ప్రభుత్వాలు కట్టని విధంగా రాష్ట్రంలో 4 సీపోర్ట్స్, 10 షిప్పింగ్ హార్బర్స్ కడుతున్నామని, పనులు వాయు వేగంతో జరుగుతున్నాయని, వీటి ద్వారా రాష్ట్ర యువతకి చాలా ఉద్యోగాలు రాబోతున్నాయని, వాలంటరీ వ్యవస్థ ద్వారా 2.5 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకొచ్చారు. ఇక రాష్ట్రంలో మొత్తం 3000 లైబ్రరీలు నిర్మాణంలో ఉన్నాయని, నేను చేసిన అభివృద్ధి కళ్ల ముందు కనిపిస్తోందని, ప్రతిపక్షాలకి రాష్ట్ర అభివృద్ధి చూడాలని లేనప్పుడు కనిపించదని, వారికి పచ్చకామర్లు వచ్చిన మాదిరిగా లోకమంతా పచ్చగానే కనబడుతుందని దుయ్యబట్టారు. 2019 ఎన్నికలతో పోల్చితే తనకి కాన్ఫిడెన్స్ ఈసారి చాలా ఎక్కువని, ఖచ్చితంగా 175 సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తపరిచారు. అలాగే రాష్ట్రంలో 90% కుటుంబాల అభివృద్ధిలో జగన్ పాత్ర ఉందన్నారు. ఎన్నికల ప్రచారంలో తాను మాట్లాడే ప్రతి మాట ఎంతో గౌరవప్రదంగానే ఉంటుందని, విపక్షాల మాటల్లో నిరాశ కనిపిస్తోందని, పిల్లల చదువులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తోందని, పిల్లల బతుకులు మారాలంటే నాణ్యమైన విద్య అవసరమని, నాణ్యమైన విద్యతో పిల్లల టాలెంట్ మెరుగవుతుందన్నారు. అందుకే అమ్మ ఒడి ఇస్తున్నామని, పిల్లలకు పెట్టే ప్రతి రూపాయి వారి అభివృద్ధి కోసమేనని ఇలా చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పుకుంటూ వచ్చారు సీఎం జగన్.